హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. కొన్ని బంధాలు ఎందుకు మొదలవుతాయో, ఎందుకు విడిపోతాయో తెలియదు. కానీ వారు విడిపోవటం వల్ల ఎదుటివారు బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నటి సమంత రాజ్ నిడమూరు రెండో పెళ్లిపై వస్తున్న వార్తల గురించి. సమంత గతంలో నాగ చైతన్యతో ప్రేమలో పడి పెద్దల సమక్షంలో రెండు వేల పదిహేడులో మ్యారేజ్ చేసుకున్న విషయం మనందరూ తెలిసిందే. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా నాలుగు సంవత్సరాలు కూడా గడవక ముందే వీరిద్దరు విడిపోయారు. వీరు విడిపోయినప్పటి నుంచి వీరికంటే వీరి అభిమానులు ఎక్కువగా బాధపడుతున్నారని చెప్పాలి. ఇప్పటికీ కూడా వారిద్దరు కలిస్తే బాగుండు అనుకుంటున్నారే తప్ప ఇటు నాగ చైతన్య పక్కన శోభితని కానీ అటు సమంత పక్కన రాజ్ నిడమోరుని కానీ ఎవరు యాక్సెప్ట్ చేయటం లేదు. కానీ ఎవరి జీవితం వారిది కాబట్టి నాగ చైతన్య శోభితని మ్యారేజ్ చేసుకుని ఎంతో హ్యాపీగా జీవిస్తున్నారు. సమంత కూడా ప్రస్తుతం సింగిల్గా ఉన్న గత నాలుగు సంవత్సరాల నుంచి రాజ్ నిడమోరుతో డేటింగ్లో ఉన్నారన్న వార్త గట్టిగా వినిపిస్తుంది. మీడియాలో ఈ వార్త తెగ వైరల్ అవుతున్నప్పటికీ ఈ విషయం గురించి అటు సమంత కానీ ఇటు రాజ్ నిడమోరు కానీ స్పందించకపోవడంతో ఈ వార్త నిజమే అనిపిస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. సమంత రీసెంట్గా శుభం అనే తెలుగు మూవీకి నిర్మాతగా మారి ఆ మూవీకి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ తన ఆనందాన్ని అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. ఈ తరుణంలో రాజ్తో కలిసి దిగిన కొన్ని ఫొటోస్ కూడా పోస్ట్ చేస్తూ రాజ్ మీద తలపెట్టుకొని శుభం మూవీతో అద్భుతమైన ప్రయాణం మొదలైందని క్యాప్షన్ అయితే ఇచ్చారు. దాంతో ఈ వార్త ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్గా మారింది. అంతేకాకుండా గత రెండు సంవత్సరాలుగా సోషల్ మీడియా దూరంగా ఉన్న రాజ్ నిడమోరు భార్య షామిలి సమంత ఎప్పుడైతే ఆ పిక్ని పోస్ట్ చేశారో ఆ పోస్ట్పై స్పందిస్తూ, నన్ను కలిసి నాతో ఇన్ని రోజులు జీవనం గడిపి ఇప్పుడు మరో అమ్మాయి రాగానే వెళ్ళిపోయినందుకు నా ధన్యవాదాలు, వారికి నా ప్రేమ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. దాంతో ఇప్పుడు ఈ వార్త తెగ వైరల్గా మారింది. అసలు నిజంగానే సమంత రాజ్ నిడమోరు పెళ్లి చేసుకోబోతున్నారా? అసలు వీరిద్దరి మధ్య ఏజ్ గ్యాప్ ఎంత? తన మొదటి భార్యకి విడాకులు ఇచ్చారా? ఆమెకు భరణం ఎంత ఇచ్చారు? వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. రాజ్ నిడమోర్ అలియాస్ రాజ్, ఈయన ఏపీలోని తిరుపతిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆగస్టు నాలుగో తేదీన జన్మించారు. ఈయన తండ్రి పేరు కృష్ణ నిడమోరు, తల్లి పేరు రమా రత్నాకర్. ఈయనకు ఒక చెల్లి కూడా ఉంది. రాజ్ చిన్నతనం నుంచే రాజగోపాల్ వర్మ సినిమాలంటే ఎంతో ఇష్టం ఉండేది. దాంతో చిన్నప్పటి నుంచే డైరెక్టర్ కావాలనే ఆసక్తి పెరిగింది. ఇదిలా ఉండగా రాజ్ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుతూ ఉండగా దాసరి కొత్తపల్లి కృష్ణ అంటే డీకే కృష్ణ గారితో మంచి స్నేహం ఏర్పడింది. డీకే కృష్ణ గారికి కూడా డైరెక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండడంతో వీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్గా మారారు. అలా వీరు బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత వీరికి యూఎస్ఏలో సాఫ్ట్వేర్ జాబ్ రావడంతో అక్కడ జాయిన్ అయ్యారు. అలా వీరిద్దరు యూఎస్ఏలో జాబ్ చేస్తున్నప్పటికీ కూడా డైరెక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండడంతో జాబ్ చేస్తూనే రెండు వేల రెండులో షాదీ డాట్ కామ్ అనే షార్ట్ ఫిల్మ్ని డైరెక్ట్ చేశారు. ఈ షార్ట్ ఫిల్మ్కి ఎంతో ప్రేక్షకాదరణ లభించడంతో ఇంగ్లీష్లో ఫ్లేవర్ అనే ఫ్యూచర్ ఫిల్మ్ తీసే ఛాన్స్ అయితే వచ్చింది. అలా వారు డైరెక్ట్ చేసిన ఫ్యూచర్ ఫిల్మ్ అనేక ఫిల్మ్ ఫెస్టివల్లో టెలికాస్ట్ చేయడంతో అక్కడికి వచ్చిన బాలీవుడ్ డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లకి వీరికి మధ్య మంచి పరిచయం అయితే ఏర్పడింది. అలా వీరి టాలెంట్ చూసిన బాలీవుడ్ డైరెక్టర్లు మీరు ఇక్కడ కంటే బాలీవుడ్లో డైరెక్ట్ చేస్తే బాగుంటుందని సలహా అయితే ఇచ్చారు. దాంతో వీరిద్దరు ఇండియాకి రావాలని డిసైడ్ అయ్యారు. అలా ఇండియాకు వచ్చిన రాజ్, డీకే కృష్ణ మనం ఏ మూవీ చేసినా కలిసే చేయాలని ఒప్పందం పెట్టుకున్నారు.
అలా మొట్టమొదటిసారిగా కోనాల్ హీరోగా నైన్టీ నైన్ అనే మూవీని డైరెక్ట్ చేశారు. ఈ మూవీ బాలీవుడ్లో పెద్ద సక్సెస్ని అయితే అందుకుంది. ఇక అలా అప్పట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన శ్యామిలి, ఈమె బాలీవుడ్లో రంగ్ దే బసంతి, ఓంకార్ మూవీలకు కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అలా నైన్టీ నైన్ మూవీ షూటింగ్లో రాజ్కి శ్యామిలికి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి వీరిద్దరు మ్యారేజ్ చేసుకోవాలని భావించారు. ఇక ఆ తర్వాత బాలీవుడ్లో రాజ్ డీకే కలిసి అనేక సినిమాల డైరెక్టర్గా పనిచేస్తూ మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. కెరియర్లో సక్సెస్ రావడంతో రాజ్ శ్యామిలిని మ్యారేజ్ చేసుకోవాలని భావించి రెండు వేల పదిహేనులో ఇరు కుటుంబాల సమక్షంలో మ్యారేజ్ చేసుకున్నారు. వీరిద్దరికి ఒక పాప కూడా జన్మించింది. ఇక ఎప్పుడైతే పాప జన్మించిందో శ్యామిలి అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశాలు వస్తున్నా వదిలేసి పూర్తిగా కుటుంబానికే పరిమితం అయ్యారు. ఇక ఇది ఇలా ఉండగా కరోనా టైంలో బయట షూటింగ్స్ లేకపోవడంతో అవకాశాలు లేని రాజ్ డీకే ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్కి డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా వ్యవహరించి ఆ సిరీస్ని అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ చేశారు. అలా రిలీజ్ అయిన ఈ వెబ్ సిరీస్ అన్ని భాషల్లోనూ ప్రజాదరణ పొందిందని చెప్పాలి. దాంతో ఫ్యామిలీ మ్యాన్ టూ అనే వెబ్ సిరీస్ స్టార్ట్ చేసి దానిలో సమంతను యాక్ట్ చేయించాలని భావించి ఆమెను కాంటాక్ట్ అవగా ఆ పాత్ర నాగ చైతన్యకు నచ్చకపోవడంతో నటించవద్దని చెప్పినా వినకుండా అప్పటికే family man one web series ఎంతో ప్రజాదరణ పొందడంతో ఈ వెబ్ సిరీస్ టూలో నటిస్తే పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకాదరణ పొందొచ్చని భావించిన సమంత నాగ చైతన్య మాట లెక్క చేయకుండా ఈ మూవీలో నటించడానికి ఒప్పుకున్నారు. ఇక అప్పటి నుంచే నాగ చైతన్య సమంతకు మధ్య మనస్పర్ధలు మొదలయ్యని చెప్పాలి. తన కెరియర్ విషయంలో తన ఫ్యామిలీ లైఫ్ పెద్దగా పట్టించుకోలేదు సమంత. అలా ఈ వెబ్ సిరీస్లో నటిస్తున్న టైంలోనే రాజ్ సమంత మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఆ టైంలో వారిద్దరికి మ్యారేజ్ అయినప్పటికీ అది పట్టించుకోకుండా ఇద్దరు ఆ మంచి పరిచయాన్ని కంటిన్యూ చేస్తూనే వచ్చారు. ఇక ఫ్యామిలీ టూ వెబ్ సిరీస్ ప్రైమ్లో రిలీజ్ అయ్యి మంచి ప్రేక్షకాదరణ తెచ్చుకున్నప్పటికీ సమంత మాత్రం కొంత వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక ఇది ఇలా ఉండగా ఫ్యామిలీ మ్యాన్ టూ తర్వాత షూటింగ్లో బిజీ అయ్యి వరుసగా వెబ్ సిరీస్ చేస్తూ చైతన్యను పట్టించుకోకపోవటం, అలాగే సమంత వరుసగా రాజ్ డైరెక్షన్లో సిటాడెల్, హనీ బెన్నీ అనే వెబ్ సిరీస్ కూడా ఒప్పుకోవడంతో అది నచ్చని నాగ చైతన్య సమంతకు విడాకులు ఇవ్వాలని భావించారు. వీరిద్దరినీ కలిసి ఉండమని పెద్దలు ఎంత చెప్పినా వినలేదు. దాంతో రెండు వేల పదిహేడులో వీరిద్దరు అధికారికంగా విడాకులు తీసుకున్నారు. అలా వీరిద్దరు విడిపోయిన తర్వాత నాగ చైతన్యకు శోభితకు మధ్య మంచి పరిచయం ఏర్పడి ప్రేమలో పడ్డారు. సమంత రాజ్తో క్లోజ్గా ఉంటూ వచ్చారు. ఇలా వీరిద్దరు క్లోజ్నెస్ గురించి ఆయన భార్య శ్యామిలికి తెలిసి అప్పటి నుంచే వీరిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యని చెప్పాలి. అంతేకాకుండా రాజ్ చేసే ప్రతి వెబ్ సిరీస్లోనూ ఛాన్స్ ఇవ్వడంతో అది నచ్చని శ్యామిలి తరచూ గొడవ పడుతూ ఉండేది. దాంతో రాజ్ చేసేదేమీ లేక తన భార్యకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. దాంతో నేను విడాకులు ఇవ్వాలంటే వంద కోట్ల భరణం ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాజ్ కూడా సమంతను మ్యారేజ్ చేసుకోవడానికి వంద కోట్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అలా వంద కోట్లు తన భార్యకి ఇవ్వకుండానే సమంతతో ప్రస్తుతం కలిసే ఉంటున్నారు. అలా వీరిద్దరు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారని కూడా తెలుస్తుంది. ఇక ఎప్పుడైతే నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరిగిందో అప్పటి నుంచి సమంత రాజ్ కూడా కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వచ్చారు. అలా ఎప్పుడైతే వీరిద్దరి రిలేషన్ గురించి బయటకు వచ్చిందో ఆమె అభిమానులు ఆమెకు విషెస్ తెలియజేస్తూ అక్కినేని ఫ్యామిలీకి బుద్ధి చెప్పావని, ఆమెను అర్థం చేసుకుని పెళ్లి చేసుకున్న రాజును సమంత మ్యారేజ్ చేసుకుంటే ఎంతో హ్యాపీగా ఉంటుందని సపోర్ట్ చేస్తున్నారు. ఇక రాజ్ నిడమోరు బాలీవుడ్ లో డైరెక్టర్ గా మంచి గుర్తింపు పొందారు. కానీ తెలుగులో ఏ ఒక్క మూవీ కూడా డైరెక్టర్ గా పనిచేయలేదు. రీసెంట్ గా సమంత శుభం మూవీకి రాజ్ దగ్గరుండి ప్రొడక్షన్ పనులు చూసుకున్నట్లు తెలుస్తుంది. శుభం మూవీ ప్రమోషన్ లో భాగంగా వీరిద్దరు కలిసి తిరుపతి వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత రాజ్ నిడమోరు ఇంటికి జంటగా కలిసి వెళ్లారని తెలుస్తుంది.
దీన్ని బట్టి చూస్తే వీరిద్దరి ప్రేమకు వారి పెద్దలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక రాజ్ మొదటి భార్య తన భర్తను వదిలి ఉండడానికి ఇష్టం లేకపోయినా వంద కోట్లు డిమాండ్ చేస్తూ ఎంతో అన్యోన్యంగా ఉండే మేమిద్దరం మళ్ళీ కలుస్తామని ఇండైరెక్ట్గా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడంతో ఇప్పుడు సమంత రాజ్ని పెళ్లి చేసుకుంటుందా లేదా అతనితో లివింగ్ అండ్ రిలేషన్లో ఉంటుందా అని తన అభిమానుల్లో చర్చ మొదలైంది. ఏదేమైనప్పటికీ సమంత అతను నచ్చిన వ్యక్తిని మ్యారేజ్ చేసుకుని ఎంతో హ్యాపీగా జీవించాలని మనందరం కోరుకుందాము. సమంత రాజ్ రిలేషన్ గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.